78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసి సెల్ఫీలను అప్లోడ్ చేస్తున్నారు. వివరాలు చూద్దాం.
घर घर तिरंगा, रथ घर तिरंगा, घरो घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
స్వాతంత్ర వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. జాతీయ పతాకాన్ని ఎగురవేసిన తర్వాత సెల్ఫీలు తీసుకుని వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పారు. పబ్లిక్ గార్డెన్స్లోని వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద జరిగిన జాతీయ గీతాలాపన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. రెండేళ్ల కిందట ప్రధాని మోదీ పిలుపు మేరకు 25 కోట్ల ఇళ్ల మీద జాతీయ పతాకం ఎగురవేయడం జరిగిందని, ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంత పెద్ద సంఖ్యలో జాతీయ పతాకం ఎగురవేయలేదన్నారు. ఈ ఏడాది కూడా మోదీ పిలుపు మేరకు జాతీయ పతాకం ఎగురవేయాలని కోరారు. స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు నివాళులర్పించే కార్యక్రమానికి ప్రధాని మోదీ, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా పిలుపునిచ్చారని చెప్పారు. మహనీయుల విగ్రహాలకు శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ తరపున చేస్తున్నామని కిషన్ రెడ్డి చెప్పారు.
తిరంగా పండుగ మనం చేసుకుంటున్నాము. ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఆవిష్కరించాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి 2 సంవత్సరాల క్రితం పిలిపిస్తే సుమారు 25 కోట్ల మంది ప్రజలు తమ ఇళ్ల మీద జాతీయ పతాకాలు, 25 కోట్ల ఇళ్ల మీద జాతీయ పతాకాలు ఎగరవేయడం జరిగింది.
అనిల్ కుమార్ తెలిపారు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపై జెండా ఎగురవేసే కార్యక్రమానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పోస్టల్ శాఖ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరిలో జాతీయ పతాక స్ఫూర్తి ఉండాలని CRPF deputy inspector general Uday Kumar Bhalla పేర్కొన్నారు. ఎంతో మంది త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నుంచి చార్మినార్ వరకు పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా నినాదాలు చేస్తూ యువతలో స్ఫూర్తి నింపే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఉదయ్ భాస్కర్ భల్లా మాట్లాడుతూ యువత జాతీయ స్ఫూర్తిని చాటాలని పిలుపునిచ్చారు. సిఆర్పీఎఫ్ దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ చేపట్టిందని, ఇందులో భాగంగా హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. కాగా దేశంలో వారసత్వ కట్టడాల పరిరక్షణ సంస్కృతి ప్రచారంపై సిఆర్పీఎఫ్ ప్రత్యేక కృషి చేస్తుందని చెప్పారు. దేశంలోని ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని బీజేవైఎం వికారాబాద్ జిల్లా నాయకులు పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లాలోని తాండూర్ పరిగి నియోజకవర్గంలో బీజేవైఎం నాయకులు తిరంగా బైక్ ర్యాలీ యాత్ర నిర్వహించారు. తాండూరు పట్టణంలో బీజేపీ పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ చౌక్, శివాజీ చౌక్, ఇంద్ర చౌక్ వరకు సుమారు 100 మంది యువతీ యువకులు తిరంగా బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రజలకు పోస్టాఫీసుల్లో జెండాలను అందుబాటులో ఉంచి విక్రయిస్తున్నారు. గత వారం రోజుల్లో జిల్లా వ్యాప్తంగా 2000 జాతీయ జెండాలను విక్రయించినట్లు పోస్టల్ శాఖ Karimnagar division inspector Srinivas, Sircilla sub division post master Anil Kumar తెలిపారు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఇంటిపై జెండా ఎగురవేసే కార్యక్రమానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పోస్టల్ శాఖ అధికారులు తెలిపారు.
తమలో దేశభక్తిని పెంపొందించే విధంగా స్వాతంత్ర పోరాటాన్ని చిత్ర రూపంలో ప్రదర్శించడం ఆనందంగా ఉందని హనుమకొండ గీతాంజలి మహిళా డిగ్రీ కాలేజీ విద్యార్థులు అన్నారు. ఈ సందర్భంగా వరంగల్ ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి శ్రీధర్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను గుర్తు చేసుకునేందుకు భారత ప్రభుత్వం పార్టిషన్ హర్రర్ పేరుతో వీడియోలను ప్రదర్శిస్తోందని చెప్పారు. ఇవాళ మనం స్వేచ్ఛావాయువును పీలుస్తున్నామంటే అది వారి పోరాట ఫలితమేనని చెప్పారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్న ప్రధాని మోదీ పిలుపునకు ప్రజల నుంచి భారీ స్పందన లభిస్తోంది. Bureau report, Doordarshan news.